మహిరాజ్ మేడం పైసలు ఇస్తేనే సెటిల్మెంట్ చేస్తుందని ఉంది ఒకటి. మీరు పైసలు తీసుకొని చేస్తారా, పైసలు తీసుకోకుండా చేస్తారా?
నడిబాదలో కూర్చునే చేస్తాను సెటిల్మెంట్. 4 కోట్ల మంది ఎప్పుడు చేయనండి, ఓపెన్ ఏదున్నా నేను.
నడి రోడ్డు మీదనా? హాయ్, హలో, నమస్తే, నేను మీ Rocky Bhai. Welcome to our studio. So చాలామంది రౌడీ షీటర్లని సెటిల్మెంట్ చేసేటప్పుడు చూసాం కదా, కానీ ఒక లేడీ డాన్ సెటిల్మెంట్ చేస్తే ఎలా ఉంటుందో మీకు తెలియదు కదా. సో ఆమె ఎవరో కాదు, గౌడ్సాని అంటారు, లేకపోతే దొరసాని అంటారు, వాళ్ళకి ఇష్టం ఉన్న పేర్లతో ఆవిడని పిలుస్తారు. ఆవిడ ఎవరో కాదు, మహ్యరాజ్ యాదవ్. ఆవిడ ఇవాళ మన స్టూడియోకి రావడం జరిగింది. అలానే ఆవిడతో పాటు వెన్నంటే ఉండి ఆవిడతో పాటు సపోర్ట్గా ఉండే అండ్ సునీత గౌడ్ గారు కూడా మన స్టూడియోకి రావడం జరిగింది. సో వీళ్ళు ఎలాంటి సెటిల్మెంట్లు చేస్తారు, ఎలాంటి ప్రజాసేవ చేస్తారు, జనాలకి వీళ్ళు ఏ విధంగా ఉపయోగపడతారో వాళ్ళ మాటలోనే తెలుసుకుందాం. నమస్తే, ఎలా ఉన్నారు మేడం?
సూపర్, బాగున్నాను.
బాబాయ్, ఇప్పుడు మిమ్మల్ని డాన్ అనాలా, దొరసాని అనాలా, లేకపోతే ఇన్ని పేర్లు పెట్టుకుంటే ఏ పేరు పెట్టి పిలవాలో కూడా అర్థం కాదు మాకు. లేడీ డాన్ అంటారు, దొరసాని అంటారు, బస్తీ దొరసాని అంటారు.
బస్తీ దొరసాని అంటారు,
సో చాలా పేర్లు ఉన్నాయి.
లేడీ లెజెండ్, లేడీ లయన్ అంటారు, యాదవ్ కా షేర్ని అంటారు.
ఎస్, ఎలా ఉన్నారు, బాగున్నారా?
చాలా బాగున్నాను.
ఓకే.